హాయ్, హలో, నమస్తే అండి. నా పేరు నాగవేణి. మా ఛానల్ పేరు Jn collections. నేను సిక్స్ ఇయర్స్గా శారీస్ బిజినెస్ చేస్తున్నాను. శారీస్తో పాటు డ్రెస్ కూడా చేస్తున్నానండి. ఇప్పుడు సోషల్ మీడియాకి రావాలని అనుకున్నాను. మీరందరూ ఉన్నారని, ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ శారీ చూపెడుతున్నానండి. మెటీరియల్ చాలా సాఫ్ట్గా ఉంటుంది చూడండి. ఇలా పట్టి ఇలా అన్నా మీకు ఎక్కడ క్రష్ కూడా అవ్వదు. ఓకే, మొత్తం ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. Weaving border, all over sari flower design వస్తుందండి. చూడండి, వీవింగ్ బార్డర్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇలా వస్తుంది. ఒక పక్కనేమో స్మాల్ బార్డర్ వస్తుంది, ఒక సైడ్ ఏమో బిగ్ బార్డర్ వస్తుంది. శారీలో కూడా అలానే కంటిన్యూ అవుతుందండి. ఒక సైడ్ ఏమో స్మాల్ బార్డర్ చూడండి, ఒక సైడ్ ఏమో స్మాల్ బార్డర్, ఒక సైడ్ ఏమో బిగ్ బార్డర్. ఎల్లోకి పింక్ అండి, డార్క్ గ్రీన్ గ్రీన్కి పింక్ కలర్ బార్డర్ వచ్చింది. అన్ని వీవింగ్ బార్డర్స్ వస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజు, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి. ఇది ఆరెంజ్ లైట్ బ్లూ వస్తుందండి. చాలా డిఫరెంట్గా ఉన్నాయి కలర్స్ అన్నీ, అట్రాక్టివ్గా ఉన్నాయి. యాక్చువల్ మీకు బ్లూ లాగా కనిపిస్తుంది, ఇది బ్లూ కాదు, డార్క్ గ్రే వస్తుంది. డార్క్ గ్రే, సిమెంట్ గ్రే అలా అంటాం కదా, అలా ఉంది. దానికి పీచ్ కలర్ బార్డర్ అండి. పింక్ ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. పింక్కి మెహందీ గ్రీన్ అంటారు కదా, ఆ బార్డర్ వస్తుంది. ప్రతి ఒక్క శారీకి బ్లౌజ్ అండ్ పళ్ళు కాంట్రాస్ట్ వస్తుందండి. చాలా చాలా బాగుంది. వైట్ బేస్ మీద డార్క్ ఆనియన్ కలర్ అంటారు కదండి, సో ఇది మీకు రేట్ చెప్పలేదు కదండి. రేట్ వచ్చి చాలా రీజనబుల్గా ఉంది, సిక్స్ సెవెంటీ ఫైవ్ అండి. Free shipping all over India.
ఇలానే ప్రతిరోజు వీడియో అప్లోడ్ చేస్తుంటానండి. ఈరోజు ఈ- ఈ ఒక్క కలెక్షన్ చూపిస్తాను. ప్రతిరోజు ఒక్కొక్క కలెక్షన్ ఉంటుంది. నా నంబర్ వచ్చి వాట్సాప్ వాట్సాప్ నంబర్ ఇస్తానండి. ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఉంటుంది, కాల్స్ అలో లేదు. Double seven six zero seven eight double nine two seven అండి. మీరు ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఆ, నా నంబరు, ఛానల్ పేరు డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి చెక్ చేసుకోండి. Thank you. అందరూ ఆదరిస్తారని అనుకుంటున్నానండి. ఫస్ట్ వీడియో నేను ఏదైనా పొరపాటు చేసింటే మాత్రం మీ ఇంట్లో అమ్మాయి అని అనుకోండి. Thank you. ఈ వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ షేర్ చేయండి అందరికీ.